నమస్కారం. ఢిల్లీ ఎన్నికల్లో మూడు ముక్కలాట నడుస్తూనే పార్టీల మేనిఫెస్టోను ఒకసారి చూస్తే రేవడి పథకాలు అంటే అనుచిత ఉచితాలు చాలా పెద్ద ఎత్తున ఇవాళ ఓటర్ల మీద ప్రభావం చూపెడుతున్నాయా అనిపిస్తుంది. పార్టీల విధానాలు, సిద్ధాంతాలు, అట్లాగే పార్టీల యొక్క విధానాలు, మన రేపు అమలు చేసే పథకాలు, వీటి గురించి కాకుండా అనుచిత ఉచిత పథకాల మీదనే మూడు పార్టీలు ఆధారపడి ఉన్నాయని అనిపిస్తుంది. మొదటగా కేజ్రీవాలే తన పార్టీ సిద్ధాంతాలకు కొంచెం వ్యతిరేకంగా, ఒక రకంగా చెప్పాలంటే అనుచిత ఉచితాలకు వ్యతిరేకంగా ఉండాల్సిన పార్టీ అది. కానీ ఉచిత విద్య, ఉచిత వైద్యం అందరూ ఇవ్వాల్సిందే. కానీ ఉచితంగా మంచినీళ్ళు, ఉచితంగా కరెంటు కూడా ఇవ్వడం వల్ల, విద్యుత్ కూడా ఇవ్వడం వల్ల ఆయన ఈ ఉచిత పథకాలతో అధికారంలోకి వచ్చిన పేరు సంపాదించుకున్నారు. అంతకుముందు అన్నా హజారేతో లోక్పాల్ బిల్లు మీద పోరాడిన ఆయన, పరివర్తన సంస్థ ద్వారా బాగా బాగా ప్రచారంలోకి వచ్చిన ఆయన, ఆఖరికి అన్నా హజారే కూడా కేజ్రీవాల్ చెడిపోయిండు, గత మామూలు సాధారణ సారా పార్టీల లాగానే సాంప్రదాయ రాజకీయ పక్షాల్లాగా వ్యవహరిస్తున్నారని విమర్శను ఎదుర్కొని కూడా ఢిల్లీ ప్రజలు ఆదరించారు. కానీ ఇప్పుడు ఉచితాల మీద ఆధారపడ్డ ఏదైతే కేజ్రీవాల్ అంటున్నారో అదే ఉచితాల మీద ఇటు పక్కన బీజేపీ, కాంగ్రెస్ కూడా ఆధారపడి అంతకంటే ఎక్కువ, అంటే కేజ్రీవాల్ ఏవైతే పథకాలు అమలు చేస్తున్నారో వాటికంటే ఎక్కువగా మేము ఇస్తాం. బస్సు రాయితీతో పాటు మహిళలకు ఈ మూడు పార్టీలు, కాంగ్రెస్ పార్టీ, బీజేపీ, అట్లాగే కేజ్రీవాల్ కూడా, ఈ ముగ్గురు కూడా 2100 రూపాయలు మేము వాళ్ళకి ఇస్తాము, 1500 ఇచ్చేవాళ్ళు ఇప్పుడు 2100 చేస్తామని చెప్పి కేజ్రీవాల్ అంటే, ఇటు పక్క బీజేపీను కాంగ్రెస్ కూడా 2500 చేస్తాం, నెలకు 2500 మహిళలకు ఫ్రీగా ఇస్తాం మేము నెలకు పెన్షన్ లాగా అని చెప్పి వీళ్ళు ప్రకటిస్తున్నారు. ఈ దశలో అదొకటే కాదు, ఉచిత బస్సు ఎట్లాగో అమల్లో ఉంది, మేము విద్యార్థులకు ఉచిత మెట్రో కూడా ఇవ్వాలి అని చెప్పి కేజ్రీవాల్ డిమాండ్ చేస్తున్నారు. ఇవాళనే అంటే జనవరి 17, 2025న ఇవాళ బీజేపీ తన మేనిఫెస్టోను విడుదల చేసింది. ఇప్పటికే అభ్యర్థుల నామినేషన్ల పర్వం పూర్తయింది. కేజ్రీవాల్కి వ్యతిరేకంగా గతంలో షీలా దీక్షిత్ కొడుకు సందీప్ దీక్షిత్, అట్లాగే మరొక ముఖ్యమంత్రి వర్మ కొడుకు, బీజేపీ ముఖ్యమంత్రిగా ఉన్న ఆయన కొడుకు కూడా ఇవాళ న్యూఢిల్లీలో కేజ్రీవాల్తో పోటీ పడుతున్నారు అసెంబ్లీలో. అట్లా చూసుకుంటే మీకు ముఖ్యమంత్రి ఎవరు, మాకున్నారు అని ఆమ్ ఆద్మీ పార్టీ పెద్ద ఎత్తున ప్రచారం చేసుకున్నది. ఎందుకో వెంటనే ఇప్పుడు ముఖ్యమంత్రిగా నేను ఉండను, అది నిర్ణయించేది అసలు ఎమ్మెల్యేలు మాత్రమే అని చెప్పి కేజ్రీవాల్ వెనక్కిపోవడంతో ఇప్పుడు వారికి కూడా సందిగ్ధం ఏర్పడింది, కేజ్రీవాల్ బలహీనపడుతున్నాడా అని ఒక మాట. సరే, దీనికి తగ్గట్టుగానే కేజ్రీవాల్ ఇచ్చే ఉచిత పథకాలన్నీ అంతకంటే ఎక్కువ ఇస్తాం మేము, అంతకు మించి అని చెప్పి బీజేపీ, కాంగ్రెస్ ప్రకటిస్తుంటే సూటిగా బీజేపీని ఇవాళ మోడీని కేజ్రీవాల్ ప్రశ్నిస్తున్నాడు.
ఈ అనుచిత ఉచితాలు రేవడీలు మంచివి కావన్నారు కదా మీరు, మరి అటువంటి అప్పుడు మీ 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 జాతీయ అధ్యక్షుడు, బీజేపీ జాతీయ అధ్యక్షుడు నడ్డా, జేపీ నడ్డా ఇవాళ ప్రకటించారు ఢిల్లీలో, ఏదైతే అనుచిత ఉచితాలన్నీ కూడా మేము ఇచ్చిన కన్నా ఎక్కువ అని అన్నారు కదా, మోడీ గారు దీన్ని సమర్థిస్తున్నారా? గతంలో వద్దన్నారు కదా, మరి మోడీ గారు సమర్థిస్తున్నారా? ఆయనను ప్రకటన చేయమండి, అప్పుడు నమ్ముతారు ప్రజలు అని ఒక మాట అంటున్నాడు. సేమ్ అట్లాగే మల్లికార్జున ఖర్గే కూడా మహారాష్ట్ర ఎన్నికల సందర్భంగా అన్నారు కదా, ఆయా రాష్ట్రాలు తమ బడ్జెట్ చూసుకోవాలి, తన రాష్ట్ర బడ్జెట్ చూసుకొని హామీలు ఇవ్వాలి, ఇచ్చేటప్పుడు హామీలు ఇచ్చేటప్పుడే ఆలోచించాలి అన్నాడు. అనుకుంటూనే మహారాష్ట్ర ఎన్నికల్లో అడ్డగోల హామీలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, భంగపడ్డది, 16 సీట్లకు పరిమితమైంది అసెంబ్లీ సీట్లకు. అట్లానే మరి జార్ఖండ్లో ఇచ్చింది, జార్ఖండ్లో మనకు కాంగ్రెస్ కూటమి గెలిచింది. అట్లా చూసుకుంటే తెలంగాణ నుంచి, అంతకుముందు కర్ణాటక నుంచి మొదలుపెట్టి అనుచిత ఉచిత పథకాల గురించి ప్రచారం చేస్తూనే ఉంది. రెండు చోట్ల సక్సెస్ అయినారు మన కర్ణాటక, తెలంగాణలో. అట్లానే మనకు హర్యానాలో ఓడిపోయారు, మహారాష్ట్రలో ఓడిపోయారు, అవే పథకాలు ప్రకటించి కూడా. కనుక ఇవాళ మహిళలను మహిళా ఓటర్లను ఆకర్షించే క్రమంలో ఇవాళ మూడు పార్టీలు ముందుకు వస్తున్నాయి. కనుక కేజ్రీవాల్ ఈ రెండు పార్టీలకు సవాల్ విసురుతున్నారు, మీ మీ నాయకులు దీన్ని ఒప్పుకుంటారా, అటు మోడీ ఇటు మల్లికార్జున ఖర్గే అంటున్నారు. ఈ దేశంలో మేము ఇస్తాం అంతకంటే ఎక్కువ అని వీళ్ళు గట్టిగా అంటున్నారు. కనుక మరి ఢిల్లీ ప్రజలు ఈ అనుచిత ఉచితాలకు లొంగిపోతారా అనేది ఒకటి. రెండోది, ముస్లిం ఓటర్లు ఎటువైపు ఉంటారు అనేది ఒకటి ఉంది. ఎందుకంటే ఇప్పటిదాకా ఓట్ల పోలరైజేషన్లో బీజేపీ హిందూ ఓట్లను ఎక్కువ పొందింది, కానీ ముస్లిం ఓట్లు ప్లస్ సెక్యులర్ ఓట్లు కలిసి ఇటు పక్కన కేజ్రీవాల్ ఇప్పటిదాకా 3 సార్లు అధికారంలోకి వచ్చారు. కనుక కాంగ్రెస్ పార్టీ ఎవరి ఓట్లు చీలుస్తుందంటే బీజేపీ ఓట్లను చీల్చకపోవచ్చు, ఆమ్ ఆద్మీ పార్టీని ఓట్లను చీలుస్తుంది. కనుక ఈ చీల్చడం వల్ల ఏమవుతుందంటే ఈ ఇద్దరి మధ్యన పోటీలో బీజేపీ లాభపడుతుంది అనే ఒక మాట కూడా వస్తున్నది. ఈ దేశంలో మరి అనుచిత ఉచితాలు అందరూ ఇస్తా అన్నప్పుడు మరి కేజ్రీవాల్కి ఎందుకు వేయకూడదు అనే ఆలోచన ఉంటుందా ప్రజలకు అనేది కూడా సందిగ్ధమే. ఎందుకంటే గతంలో అన్ని అంచనాలకు అన్ని సర్వేలకు మించి రెండుసార్లు పెద్ద ఎత్తున అధికారంలోకి వచ్చిన కేజ్రీవాల్ ఇవాళ వెంటనే అధికారం కోల్పోతారని అనుకోవడం లేదు. కానీ ప్రభుత్వ వ్యతిరేకత 10 ఏళ్ల తర్వాత కూడా కొంతలో కొంత వ్యతిరేకత ఉంటుంది కనుక ఈ ప్రభుత్వం చేసే పనుల వ్యతిరేకతను వాడుకుందామని రెండు పార్టీలు జాతీయ పార్టీలు చేస్తున్నాయి. జాతీయ పార్టీలు రెండు కూడా కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ కానీ పరస్పరం పోటీ పడ్డప్పుడు బీజేపీ గెలుస్తున్నది. కానీ ప్రాంతీయ పార్టీలు గట్టిగా పోటీ ఉన్న చోట పశ్చిమ బెంగాల్ కావచ్చు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణలో కావచ్చు, పెద్దగా ప్రభావం చూపించలేకపోతుంది, అనుకున్నంత ప్రభావం చూపించలేకపోతుంది. కనుక ఇవాళ ప్రాంతీయ పార్టీలు అణగదొక్కే క్రమంలో, ప్రాంతీయ పార్టీలను చిత్తు చేసే క్రమంలో ఢిల్లీ రాజకీయం ముందుకు వస్తుందా, ఢిల్లీలో ఈ రెండు జాతీయ పార్టీలు ఈ పార్టీని ఆమ్ ఆద్మీ పార్టీని అణగదొక్కడానికి ప్రయత్నం చేస్తున్నదా అని ఒక మాట వస్తున్నది. ఈ దశలో మనకు ఈ అనుచిత ఉచితాలు ఎంతవరకు పనిచేస్తాయి? కాకపోతే ఢిల్లీ ఓటర్లు తలసరి ఆదాయం కూడా ఎక్కువ, అట్లాగే విభిన్నంగా ఆలోచన చేస్తున్నారు. గత 3 సార్లు రాష్ట్రంలో ఆమ్ ఆద్మీ పార్టీ ఉండాలనుకున్నారు, దేశంలో బీజేపీ పార్టీ ఉండాలని కోరుకున్నారు. మొన్నటికి మొన్న 24 ఎన్నికల్లో కూడా 7కి 7 సీట్లు కూడా మరి పార్లమెంట్ సీట్లు, ఢిల్లీలో ఉన్న పార్లమెంట్ సీట్లు బీజేపీ గెలుచుకున్నది. ఈ దశలో ఓట్ల శాతం కూడా పెద్దగా తేడా ఉందా, ఆ ఉండే క్రమంలో ఎట్లా ఓట్ల శాతం మారుతుంది అనేది ఒక మాట వస్తున్నది. దాంతోపాటు ఈ ఉచితాలు ఏవైతే ఇస్తామనుకుంటున్నా దాని బడ్జెట్ సరిపోతుందా లేదా అని చూడకుండానే నోటికి హద్దు లేకుండా చేతికి ఎముక లేకుండా హామీలు ఇస్తున్న పార్టీలను ప్రజలు ఎంతవరకు ఆదరిస్తారు? ఈ 15 రోజుల ప్రచారంలో ఇంకా ఎంత పోతుందంటే ఇప్పటికీ వ్యక్తిగత హననం, వ్యక్తిగత విమర్శలు పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. ఇట్లా పూర్వాంచల్, ఉత్తరాంచల్ అనే ఇంటి పేరున్న వాళ్ళని కూడా అవమానించే క్రమం జరుగుతున్నది. ఇప్పటికే ఒకరి మీద ఒకరు చాలా తీవ్రమైన ఆరోపణలు చేసుకుంటున్నారు, వ్యక్తిగతమైన ఆరోపణలు చేసుకుంటున్నారు. ఈ దశలో మరి ఈ ఈ ప్రచారాస్త్రాలు ఇంకా ఎంత పదును తేలుతాయి, ఎట్లా అసలు ముందుకు పోతారు అనేది కూడా వివాదాస్పదంగా మారుతుంది. వచ్చే 15 రోజులు ఈ మూడు పార్టీలకు కీలకం. బీఎస్పీ కూడా పోటీలు ఉన్నది, కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు కూడా పోటీలో ఉన్నా కూడా వాళ్ళ నామ మాత్రమే. కానీ కాంగ్రెస్ పార్టీ పోటీ ఉన్నా మాకు బీజేపీకి మధ్యనే పోటీ అనేమో ఇటు పక్కన కేజ్రీవాల్ అంటున్నారు. అటుపక్క బీజేపీ కూడా కాంగ్రెస్ పార్టీని లెక్కలో తీసుకోవడం లేదు. కాదు కాదు, అసలు పోయిన పోటీ మాదే, గతంలో 15 ఏళ్ళు ముఖ్యమంత్రిగా మా షీలా దీక్షిత్ ఉన్నారు, ఇప్పుడు మేము రాష్ట్రంలో అధికారంలోకి వచ్చేది మేమే. ఇద్దరిని చూసి విసిగిపోయారు. పార్లమెంట్లో.